Sir, sir, all of you looking here. సహకరిస్తారు. ప్రెసిడెంట్ సత్కరిస్తారు. ఎన్ రజిత, సిహెచ్.
అదే ఇప్పుడు కష్టం. తండ్రి తిట్టాడనో, తల్లి మందలించిందనో, గురువు పాఠం చెప్పే దాంట్లో వర్క్ చేయలేదని మందలిస్తే, ఈ కష్టాన్ని నువ్వు భరించగలిగితే అదే రేపు నీకు అన్నం పెడుతుంది, నీకు జీవితాన్ని ఇస్తుంది. రేపటి జీవితం కోసం ఇప్పుడు కష్టాన్నైనా ఎదుర్కోవాలి. అందుకే మీ అందరూ కూడా తెలుస్తున్నా, మనం పుడితే మన తల్లిదండ్రులు ముద్దాడుతున్నారు, మనకన్ని అందంగా అలంకరిస్తున్నారు, మంచి బట్టలు ఇచ్చి స్కూల్ పంపుతున్నారు. తిన్నారో తినలేదో మనం, ఎందుకంటే ఈ కావలి నియోజకవర్గం మధ్య తరగతి నియోజకవర్గం. ఇక్కడ.
నియోజకవర్గం, ముఖ్యంగా వ్యవసాయదారుల మీద ఆధారపడ్డ నియోజకవర్గం, కూలీ నాలి చేసుకుని జీవించేటువంటి కుటుంబాలు నివసించే నియోజకవర్గం ఈ కావలి నియోజకవర్గం. ఇక్కడ ఉన్నటువంటి నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు అందరూ కూడా మధ్యతరగతి కుటుంబీకులు. ఒక్కసారి మీరు ఆలోచించండి, మిమ్మల్ని ఆనందంగా ఉంచడం కొరకు, మీ ఫీజులు కట్టేందుకోసం, మంచి బట్టలు పిల్లల పక్క దగ్గర తల్లిదండ్రులు తిన్నారో తినలేదో, కష్టపడుతున్నారో కష్టపడటం లేదో, కానీ మీకోసం మీ తల్లిదండ్రులు కష్టపడుతున్నారు, మిమ్మల్ని ముద్దాడుతున్నారు. మీకోసం అన్ని చేస్తున్న తల్లిదండ్రులు ఆశించేది ఒక్కటే, రేపటి రోజున నా బిడ్డ ప్రయోజకుడైతే కష్టాలన్నీ మర్చిపోయి ఒక్క బిడ్డను ముద్దాడితే అది మీ జీవితానికి అర్థం. ఎందుకు పుట్టారు అనేది కాదు, పలానా నా బిడ్డ పుట్టినందుకు నా గర్వం లేదని మీ తల్లిదండ్రులు తలెత్తుకునే దానికోసం మీరు పనిచేయాలి. మీకోసం కాదు, తల్లిదండ్రులు వాళ్ళకి జన్మనిచ్చి రుణం తీర్చుకున్నారు. వాళ్ళు మీకు జన్మనిచ్చారు, ఆకారం ఇచ్చారు, తెలివినిచ్చారు, సంపదనిచ్చారు, అన్ని ఇస్తున్నారు తండ్రి. కానీ మనమేమివ్వాలి? పక్కింటోడి దగ్గర నీ తండ్రి తలెత్తుకోవాలి. నా బిడ్డ మంచి మార్కులు వస్తున్నాయి, నా బిడ్డ ప్రయోజకుడయ్యాడు, ఈరోజు నా బిడ్డ నన్ను ముద్దాడుతున్నాడు, నా బిడ్డ నన్ను వాళ్ళ బిడ్డ కంటే ఎక్కువగా చూసుకుంటున్నాడు అని చెప్పి మీ తల్లిదండ్రులు ఆనందించే రోజే మన జీవితానికి సార్థకత ఉంటుంది. అది రావాలంటే ఇప్పుడు మీరు కష్టాన్ని ఎదుర్కోవాలి. ఈ కష్టమే మిమ్మల్ని విజయానికి దారి తీస్తుంది. ఈరోజు మా